ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో ఇది కారు టైర్కి ఎయిర్ నింపేది కార్ ఇన్ఫ్లేటర్ అంటారు దీన్ని. ఇది మస్ట్ అండ్ should. ప్రతి ఒక్క కారులో, ప్రతి ఒక్క ఎవరైతే కారు కలిగి ఉన్నారో వాళ్ళందరూ కారులో మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిన ఐటమ్ ఇదండి ఈ మిషను. ఎందుకంటే మనం బయటికి వర్క్స్ మీద మరియు లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు, తీర్థయాత్రలు కానీ ఇంకో వెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక రాయి గుచ్చుకొని ఏదైనా చేసి మన టైరు గాలి తగ్గడం జరుగుతుంది. అదే ఇదేనండి, ఇలా ఉంటుంది మొత్తం ఈ మిషను. ఇది ఇలాగా ఇది కాస్ట్ వచ్చి జస్ట్ 600 నుంచి 4000 5000 వరకు కూడా ఉన్నాయి. ఆన్లైన్లో కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇది మటుకు పక్కాగా కార్ లాక్ ఆన్ చేసి, ఇంజన్ ఆన్ చేసి ఛార్జింగ్ పెట్టండి, లేకపోతే బ్యాటరీ దిగిపోయే అవకాశం ఉంది. ఇది మన కారులోని సాకెట్, ఛార్జింగ్ సాకెట్ ఉందో చూడండి, అలా సాకెట్లో పిన్ చేసి వెంటనే బటన్ ఆన్ చేయగానే ఈ Tyre pressure మా ఆన్ అయిపోతుంది మా మిషను. ఇంకోటి ఏంటంటే ఇందులో మన టైర్కి ఉండే ప్రెషర్ ఎంత ఉంది, 10 ఉందా, 15 ఉందా, అప్పుడు దాకా 20 ఉందా, అది కూడా మనకి చూపిస్తుంది. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి వెంటనే మన Tyre pressure 35 అయితే 35, 40 అయితే 40 వరకు మనం ఫిల్ అయిన తర్వాత ఆ డిజిటల్ మీటర్ చూసుకుని టక్కున అది స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇది మటుకు పక్కాగా ఇప్పుడు చూడండి పని 12.5 ఉందంటే ఈ బ్యాక్ టైర్లో. ఈ విధంగా మనం మన Tyre pressure ఫిల్ చేసుకోవచ్చు. ఇది పక్కాగా మనకి కారులో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎలా ఉంటుందో అలాగే మన కారుకు సంబంధించిన వస్తువుల్లో ఇది ఒకటి కిట్ లాగా మనం పక్కాగా కంపల్సరీ ప్రతి ఒక్కరూ పర్చేజ్ చేసుకొని మన కారులో ఉంచాలండి. ఎందుకంటే మనం అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తాము, ఏదో పని మీద వెళ్తాము, అక్కడ ఏదో జస్ట్ అక్కడ పల్లెటూరులో కానీ ఫామ్ హౌస్లో కానీ వెళ్ళినప్పుడు కానీ ఇది ఏదో ఒక అక్కడ ముళ్ళు గుచ్చుకొని సేలు గుచ్చుకొని, ఈ ట్యూబ్లెస్ టైర్లు అయితే అంత తొందరగా రన్నింగ్లో తగ్గవు. ట్యూబ్లెస్ టైర్లు అయినా కానీ స్టాండింగ్ టైంలో, పార్కింగ్ టైంలో మట్టుకు అది కూడా నిదానంగా తగ్గి మనకి ఇబ్బంది అవుతుందండి. అలాగే వీటిని మన తీసుకెళ్ళి ఎక్కడ దగ్గరలో ఫిల్ చేద్దాం అనుకుంటే ఆ సండే అయితే సండే రోజు అసలు ఈ కంప్రెషర్లో ఆపరేట్ చేసేవాళ్ళు, ఈ టైరు పంక్చర్లు వేసేవాళ్ళు ఉండరండి. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది ఈ మిషన్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ కార్ యాక్సెసరీలో కూడా దొరుకుతాయండి. మేమైతే విజయవాడలోని కార్ యాక్సెసరీస్లో తీసుకున్నాము. పక్కాగా దీనికి వారంటీ ఉన్నదే తీసుకోండి, ఎందుకంటే చాలా చైనా మేడ్ కూడా వస్తుంటాయి, వాటి వెంటనే పాడైపోతాయి. 2 years warranty కూడా లభిస్తాయి ఆన్లైన్లో కూడా. 600 నుంచి కూడా దీని ప్రైస్ ఉంటుంది. ఇది.
కాకపోతే ఇది కొంచెం కాస్ట్లీ పెట్టే తీసుకోండి. 2000 to 2600, 1600 ఆ రేంజ్లో అయితే కొంచెం ఎక్కువ ఈ మిషన్లు హీట్ అయ్యి ఆగిపోకుండా ఉంటాయి. కొంచెం చీప్ రేట్ తక్కువ రేట్లో అయితే ఈ కొంచెం ఎక్కువ టైర్ ప్రెషర్ ఉన్నప్పుడు హీట్ అయిపోయి ఇది వస్తుంది. నైట్ టైం కూడా పెట్టుకోవడానికి వీలుగా దీనికి లైట్స్ కూడా ఇస్తారండి. నైట్ టైం ఎప్పుడైనా ప్రాబ్లం అయ్యి గాలి తగ్గినప్పుడు. అది ఫ్రెండ్స్, మన ఈ వీడియోలోని ఈ కంటెంట్ మీకు నచ్చితే దయచేసి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. ఈ విధంగా మన నిత్య జీవితంలో జరిగే అనేక లేటెస్ట్ టెక్నాలజీలకు సంబంధించి మిషనరీస్ కానీ, ఈవీ వెహికల్స్ కానీ, అలాగే మన విజయవాడ సిటీలోని డెవలప్మెంట్స్ కానీ, రాజధాని అమరావతిలో డెవలప్మెంట్స్ కానీ ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియోల రూపంలో మీకు అందిస్తాను. అలాగే ఈ వీడియోలోని ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.